హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. PRK entertainment YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మన యూట్యూబ్ ఛానల్ మాదిరే ఫేస్బుక్ ఛానల్ ఉందండి. ఫేస్బుక్ ఛానల్ కూడా ఉంది PRKENTERTAINMENT అని. సో ఆ ఫేస్బుక్ ఛానల్లో ఏంటంటే ఏవైనా అంటే ఫ్రీగా పెళ్లి సంబంధాలకు సంబంధించి ఫ్రీ మ్యాచెస్ ఉచితంగా, అంటే రిజిస్ట్రేషన్ లేకుండా రిజిస్ట్రేషన్ లేకుండా ఏమైనా పెళ్లి సంబంధాలు ఉంటే మనం ఆ ఫేస్బుక్ పేజీలో అప్లోడ్ చేస్తామండి. ఆ ఫేస్బుక్ పేజీ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఫేస్బుక్ పేజీని ఫాలో అవ్వండి. ఫ్రీగా మ్యాచెస్ పెళ్లి సంబంధాలకు సంబంధించి మొత్తం డీటెయిల్స్ అన్నీ, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా, డైరెక్ట్ పార్టీ కాంటాక్ట్ నెంబర్స్ కూడా దాంట్లోనే ఉంటాయి. ఓకే, స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు నందిని అండి. మేడం గారికి దాదాపు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. నందిని మేడం గారికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. క్యాస్ట్ వచ్చేసి కాపులు. మేడం గారిది సొంత ఊరు వచ్చేసి రాజమండ్రి అండి. మేడం గారికి ఇద్దరు ఆడపిల్లలు. మేడం గారికి ఇద్దరు ఆడపిల్లలు. ఒక అమ్మాయికి marriage అయిపోయింది. ఒక అమ్మాయికి marriage అయిపోయింది. అమ్మాయిని వైజాగ్ ఇచ్చారంట. ఇప్పుడు ప్రజెంట్ ఇంకొక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఓకే, మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీలో ఇవ్వాలని అనుకుంటున్నారు. అయితే ఆ అమ్మాయి marriage అయిన తర్వాత మేడం గారు కూడా రెండో పెళ్ళికి వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే మేడం గారికి హస్బెండ్ లేడు, డైవర్స్ అయిపోయినాయి, విడా విడాకులు అయ్యాయి. యాక్చువల్గా విడాకులు సర్టిఫికెట్స్ కూడా మేడం గారి దగ్గర ఉన్నాయి. మేడం గారికి సొంత ఇల్లు ఉంది. అంతకుమించి ఎటువంటి ఆస్తులు పాస్తులు లేవు.
ఇది మేడం గారి డీటెయిల్స్. సో మేడం గారు ఏమంటున్నారంటే, ఎవరైనా రెండో పెళ్ళికి సంబంధించి నాకు కుల ప్రసక్తి లేదు, ఎటువంటి వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటాను, కానీ ఫిఫ్టీ ఇయర్స్ లోపు ఉండాలి, లేదు ఒకటి లేదా రెండు సంవత్సరాలు నాకు నాకన్నా తక్కువైనా పర్వాలేదంటే నేను చేసుకుంటాను, కానీ వాళ్ళు నన్ను బాగా చూసుకోవాలి, బట్ నా పేరు మీద ఏమన్నా వెయ్యాలి అని అంటున్నారు. నన్ను బాగా చూసుకోవాలి, నా పేరు మీద ఏమన్నా వేయాలి, లేదా గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు లేదా ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే నేను పెళ్లి చేసుకోవడానికి రెడీ అని అంటున్నారు నందిని మేడం గారు. అది కూడా వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ ఎవరైనా ఉంటే PRK entertainment YouTube channel చూస్తున్న వాళ్ళు, మన సబ్స్క్రైబర్లు కానీ ఎవరు మన సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా రెండో పెళ్లి కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మీ ఫోటో అండ్ బయోడేటా మాకు వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి. చాలామంది నెంబరు లేదు సార్, సర్చింగ్ చేస్తున్నాము, వెతుకుతున్నాము అని చెప్తున్నారు. అయితే నేను ప్రతి ఒక్క వీడియోలలో డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి, నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆఫీస్ నెంబర్ అదే. ఇప్పుడు ప్రజెంట్ మొబైల్ నేను నా దగ్గరే పెట్టుకుంటున్నాను. గత వారం పది రోజులు అంతకుముందు అంతకుముందు నేను ఏంటంటే ఆఫీస్లో పెట్టి వెళ్ళడం అంతా జరుగుతుంటుంది కాబట్టి సో ఇప్పుడు మొబైల్ నా దగ్గరే పెట్టుకుంటున్నాను, నేనే రిసీవ్ చేసుకుంటాను. ఓకే, డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కు నన్ను కాంటాక్ట్ కండి. నెక్స్ట్ మీ ఫొటోస్ అండ్ బయోడేటా నాకు పంపిస్తే నేను మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని నేను మీకు తెలియపరుస్తాను. ఇది మేడం గారి డీటెయిల్స్. నెక్స్ట్ చాలామంది ఆల్రెడీ గత వీడియోలో నేను చెప్పానండి, ఈ లివింగ్ రిలేషన్లు మనము ఆల్రెడీ కమిట్ అయిన వాళ్ళకి మాత్రమే చూస్తున్నాము, కొత్తవి తీసుకోవడం లేదు. లివింగ్ రిలేషన్షిప్ అనేటివి కొత్త ప్రొఫైల్స్ మనం తీసుకోవడం లేదు. ఓకే, లేవు, లివింగ్ రిలేషన్ అనేటివి లేవు. దయచేసి ఈ లివింగ్ రిలేషన్షిప్ సంబంధించి నాకు ఫోన్ చేయొద్దు. ఇతను ఈరోజు ఎవరో కడప నుంచి అంట అండి, కడప నుంచి ఎవరో శివారెడ్డి అని కూడా కాల్ చేశారు. ఆల్రెడీ చెప్పా వీడియోలలో, సార్ ఈ లివింగ్ రిలేషన్ సంబంధించి మనం ఎటువంటివి చూడడం లేదు, దయచేసి నాకు కాంటాక్ట్ కావద్దు అని చెప్పాను. మళ్ళీ ఈవినింగ్ చేయడం చేశారు, ఆల్రెడీ మార్నింగ్ చేశారు, మళ్ళీ ఈవినింగ్ చేయడం జరిగింది. ఓకే, ఈ లివింగ్ రిలేషన్ సంబంధించి మనము ప్రజెంటు చూడడం లేదు, చేయడం లేదు. దయచేసి మన మనల్ని కాంటాక్ట్ కావద్దు. సో ఎవరైనా ఫస్ట్ పెళ్ళి లేదా రెండో పెళ్ళికి సంబంధించి మాత్రమే నన్ను కాంటాక్ట్ కండి అని నిర్మోహమాటంగా చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇది PRK entertainment యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు అండి. Thank you for watching. Please subscribe, please subscribe. Thank you, thank you so much.